ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనం చూడండి, మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది. అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి తల్లితో, ఒక్కోసారి అన్నదమ్ములతో, ఒక్కోసారి వ్యాపార భాగస్వాములతో, లేనట్లయితే జీవిత భాగస్వామితో. ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు, అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు, లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది. మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణం ఉన్నాడు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి, అదేవిధంగా జాతకమే లేదు, లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని, మంత్రం రూపంలోని, అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని, తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొంతమందికి కేతువు ద్వారా ఇబ్బంది అవుతూ ఉంటుంది. దానివల్ల ఏమిటి, ఆ కేతువు దోషం అంటే కేతువు ద్వారా కలిగినటువంటి దానివల్ల మీరు ఈ లైఫ్లో ఏమి ఇబ్బంది పడుతూ ఉంటారు అని చెప్పి చూసుకున్నట్లయితే, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏదో లిటికేషన్తో ఆగిపోతూ ఉంటుంది. అంటే ఏమిటి, చదువు ఏదో కారణం చేత ఆగిపోయిందండి, ఒక వ్యాపారం పెట్టాం కొంతకాలం నడిపించి కొన్ని కొన్ని సందర్భాల వల్ల ఆగిపోయిందండి, లేకపోతే ఉద్యోగం చేస్తూ చేస్తూ సడన్గా మానేశాను, లేదా వివాహం చేసుకుందాం అనుకున్న ఏదో సందర్భం వల్ల లేట్ అవుతూ వచ్చింది. అంటే ఏమిటి, ప్రతి అంశంలోని మీకు గనక ఆగుతూ ఆగుతూ వస్తుంది అంటే because of మీకు ఆ యొక్క కేతు ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంది, నెగిటివ్గా ఉంది. పాజిటివ్గా ఉంటే మళ్ళీ వేరే, పాజిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది అంటే ఆధ్యాత్మికంగా ఒక ఉన్నత శిఖరాలకు వెళ్తారు, స్పిరిచువల్గా ఒక మంచి నాలెడ్జ్ సంపాదించుకొని ఉంటారు, మీకు జరగబోయే విషయాలన్నీ కూడా ముందుగా అర్థమవుతూ ఉంటుంది. అంటే ఇంట్యూషన్ పవర్స్ పెరుగుతాయి మీకు కేతు పాజిటివ్గా ఉంటే. ఆధ్యాత్మికంగా ఒక రేంజ్లోకి వెళ్తారు, ఆధ్యాత్మికంగా మీకు స్పష్టమైనటువంటి జ్ఞానం ఉంటుంది, ఆధ్యాత్మికత అంటే ఏంటో అర్థమవుతుంది, ఆధ్యాత్మికంలో వెళ్ళడం ద్వారా బాగా కలిసి వస్తుంది. అదే నెగిటివ్గా ఉంటే ఏమవుతుందంటే కొంతమంది చూడండి, కొన్ని రోజులు ఒక ఒక టెంపుల్కి వెళ్తారు, వెళ్ళిన తర్వాత అమ్మో నాకు ఇక్కడ రిజల్ట్ రావట్లేదు అని వెంటనే టెంపుల్ మార్చేస్తారు. గణపతి ఆలయాలకు వెళ్తున్నవాడు వెంటనే ఏమమ్మో ఇక్కడ కాదు నేను సాయిబాబా ఆలయానికి వెళ్ళిపోతాడు. ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకోరు ఎవరో ఏదో చెప్పారన్న స్కంద ఆలయానికి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది అయితే ఇంకా విచిత్రంగా కేతు మారితే కనుక మతమే మారిపోతూ ఉంటారు. నేను క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోతాను, లేకపోతే నేను ఇస్లామిక్లోకి వెళ్ళిపోతాను, లేకపోతే నేను ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాను అనుకొని రకరకాలుగా మారిపోతూ అక్కడ బాగాలేదని ఇందులోకి రావడం, ఇక్కడ బాగాలేదు అందులో ఏవో గందరగోళం ఏర్పడిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే because of కేతువు చిత్ర విచిత్ర కారకుడు, మ్యాజికల్ ప్లానెట్ అంటారు. Because of Ketu ఉండేటువంటి ప్రభావం అలా ఇస్తుంది. ముఖ్యంగా పంచమ స్థానంలో ఉంది, అటువంటి ఫలితాలు ఇస్తుంది. అదే కేతువు కనుక శుక్రరాశుల్లో ఉంటే జీవిత భాగస్వామి ద్వారా లేకపోతే స్త్రీల ద్వారా కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది. అదే బుధరాశుల్లో కేతు ఉన్నాడు అనుకోండి, బిజినెస్ రిలేటెడ్ లేకపోతే అప్పులు ఇవ్వడం ద్వారా ఎటువంటి వాళ్ళ దగ్గర ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి హామీలు ఎటువంటి ఏవి పెట్టుకోకుండా డబ్బులు ఇచ్చేస్తుంటారు పాపం చాలామంది తెలియక. కాకపోతే బుధరాశుల్లో ఉండే కేతు లాజికల్ థింకింగ్ కూడా ఎక్కువగా ఇస్తాడు. కాకపోతే శాటర్న్ రాశుల్లో కనుక కేతు ఉంటే వీళ్ళు వృత్తి వ్యాపార సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలియని ఒక వైరాగ్యంతో సడన్గా మానేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కేతువు యొక్క ప్రభావం పాజిటివ్గా పెరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయడము, చిన్న చిన్న చీమలు కొన్ని ఉంటాయి వాటికి ఏదైనా ఫుడ్ వేస్తూ ఉండడము, అదేవిధంగా మీరు వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడము, మంగళవారాలు ఉలవలు దానంగా ఇవ్వడము, ఉలవలతో చేసిన పదార్థాలని పది మందికి పంచడం, వీలైతే మంగళవారాలు ఉలవలు మీరు తినకుండా ఉండడం చేయాలి. ఇలాగనే చేసినట్లయితే ఖచ్చితంగా మీరు లైఫ్లో ఈ కేతు గ్రహం యొక్క అనుగ్రహం పొందుతారు, ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉంటాయి. మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు, వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా తల్లితోనా అన్నదమ్ములతోనా లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేము. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది, నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి, అది పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు, లేదా ఒక్కోసారి పిల్లలకి కొంతమంది చూడండి వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు, కానీ పిల్లలు ఇంకా తొందరగా సెటిల్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతని పెన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం, ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ. ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో, కాకపోతే సిమ్టమ్స్ మీకు అర్థమవుతుంటాయి. తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు, లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది. తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది, లేదా సన్ పాడై ఉంటాడు, లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు. మెయిన్గా నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ ఇక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు. జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు, పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదంటే సెవెంత్ హౌస్ are శుక్రుడు కుజుడు మీ ఇక్కడ కనెక్టివిటీ వచ్చింది. అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్, అలాగే మేనమామ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్, అదేవిధంగా బంధువర్గం, అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే. ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి, ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు, సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్. మండే అయితే చంద్రుడు, ట్యూస్డే అయితే కుజుడు, వెడ్నెస్డే అయితే బుధుడు, థర్స్డే అయితే గురువు. అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే థర్డ్ డేస్ మీకు థర్స్డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించిన అంటే శనగలు దానంగా ఇవ్వడం, ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం, సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం, మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం. అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను, పోగొట్టుకుంటున్నాను, నేను ఖర్చు చేయవలసి వస్తుంది. ఇవి ఏ ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది, పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది. అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెన్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది. కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన, తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి. కొంతమందికి చదవడం రాదు, కాలు కేవలం కూర్చొని వినండి, చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి, శివాలయంలో చేయండి. ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి. ఇలా గనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ ఒకటి తొలగిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి. బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి, వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః, ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి, అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో, మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు. ఊరికి చేస్తూ ఉంటారు, అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు, అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమః అనేటువంటి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.